Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే హైదరాబాద్లో ఈసారి మాధవీలతని ఎలాగైనా గెలిపించాలని చెప్పి బీజేపీ ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్‌కు మోడీ ఫోన్ చేశారనే వార్త కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద హల్చల్ చేస్తుంది. అయితే రీసెంట్గానే రేణు దేశాయ్ ఇప్పుడు మాధవీలత సపోర్ట్ చేస్తున్నారనే వార్తలు కూడా ఇప్పుడు ప్రచారం జరుగుతున్నాయి. సో ఇదంతా ఈ సినారియోలో మోడీ పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి సో ఇదంతా కూడా చేపిస్తున్నారనే ఒక ఒక ప్రచారం జరుగుతుంది. సో దీంతో మనతో మాట్లాడడానికి కొత్త రవీంద్రబాబు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
సార్, ఏంటి సార్ అసలు పరిస్థితి ఏంటంటారు? అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో అంటే బిజీగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఇటు ఇటు తెలంగాణ రాజకీయాల్లో తీసుకొచ్చే క్రమంలో భాగంగా ఆయన కాకుండా ఆయన సతీమణి అయితే బెటర్ అని అనుకుంటున్నారా? అది బీజేపీ అధిష్టానం?
సో తెల ఈ ఈ సిచ్యువేషను మనం ఏ విధంగా విశ్లేషించాలంటే, పవన్ కళ్యాణ్ని తెలంగాణ రాజకీయాల్లోకి తీసుకొచ్చే భాగంగా రేణుదేశాయిని మాధవీలతకి సపోర్ట్ చేయమని బీజేపీ ఆదేశించడం అనే యాంగిల్లో కాకుండా, ప్రధానంగా మనం ఆలోచించినట్టయితే బీజేపీ ఫోకస్ ఏంది, ఈ సౌత్ ఉన్న స్టేట్స్లో పాగా వేయాలా, ఇంప్రూవ్ అవ్వాలా, డిజిట్ ఇంప్రూవ్ అవ్వకపోతే వాళ్ళ టార్గెట్ ఓవరాల్ ఇండియాలో రీచ్ కాలేరు. సౌత్లో టార్గెట్ పెట్టుకున్నప్పుడు ప్రధానమైన టార్గెట్ తెలంగాణలో పెట్టుకున్నారు. ఎంతో కొంత ఆశ ఉంది వాళ్ళకి, ఎమ్మెల్యే సీట్లు గెలిచారు కాబట్టి.
అవును అవును
సో ఆ ఆశలో భాగంగా తెలంగాణలో టార్గెట్ పెట్టుకున్నప్పుడు బీజేపీ వ్యూహాత్మకంగా ఒక మహిళా అభ్యర్థి మాధవీలతని ప్రవేశపెట్టారు హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా.
యా
మాధవీలత ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్,
యా ఫైనాన్షియల్ చాలా రిచ్.
డైనమిక్గా దూసుకెళ్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఒక మహిళా అభ్యర్థిని హైదరాబాద్ లాంటి ఎంపీ సీటుకి
అంటే మొన్నటిదాకా ఆవిడ గెలుస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ ఈసారి ఎంఐఎం కాదు ముస్లిం కోటలో పడదు, ఈసారి బీజేపీ కోటలో హిందూ కోటలో పడిద్ది అంత దమ్మున్న బీజేపీ నాయకత్వం ఇప్పుడు మళ్ళీ రేణు దేశాయిని ఎలాంటి వాళ్ళని యాడ్ చేయడానికి గల కారణాలు ఏంటంటారు అసలు?
తెలిసి హైదరాబాద్లో ఒక సీట్ వచ్చినా బీజేపీకి గొప్ప విషయం తెలంగాణలో అయినప్పటికీ ఇప్పుడు ఈ పర్టికులర్ హైదరాబాద్ ఎంపీ సీట్ మనం పరిగణలోకి తీసుకొని విశ్లేషణ చేస్తే ఎంఐఎంని కాదని, ఓవైసీని కాదని హైదరాబాద్లో బీజేపీ వాళ్ళు ఏ అభ్యర్థిని పెట్టినా కూడా గెలవటం అనేది సాధ్యం కాని అంశం, అది అందరికీ తెలిసిన నిజం. అయినప్పటికీ వ్యూహాత్మకంగా ఒక మహిళా అభ్యర్థి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న అభ్యర్థిని మాధవీలతను పెట్టారు.
అవును.
మాధవీలతను పెట్టిన తర్వాత మాధవీలతను స్ట్రెంథన్ చేయటం కోసం, సో మాధవీలత ఈ మధ్య కాలంలో ఓవైసీ ఏరియాలో మాధవీలతకున్న స్ట్రెంత్ ఏంటి మనం ఆలోచించినట్టయితే గత నాలుగు ఆరు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆమె ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న కొన్ని నియోజకవర్గాల్లో మహిళా ముస్లిం యువతకి కొంత సహాయం చేస్తూ సోషల్ సర్వీస్ చేస్తూ కొన్ని యాక్టివిటీస్ చేస్తూ వచ్చారు. అదొక బేస్ తప్ప మాధవీలతకి హైదరాబాద్ ఎంపీ నియోజకవర్గాల్లో ఆ ఏరియాల్లో ఆ సెగ్మెంట్స్లో హోల్డ్ లేదు. ఆమెను స్ట్రెంథన్ చేసే భాగంగా బీజేపీ రకరకాల ఎన్నికల వ్యూహాన్ని అవలంబిస్తూ వచ్చింది. అందుకులో అందులో భాగంగానే రేణు దేశాయ్ లాంటి పేరున్న ఒక మంచి మహిళా అభ్యర్థి చేత కొంత పుష్ చేపిస్తే మాధవీలతకి కొంత మైలేజ్ దొరుకుతుంది.
ఎంతో కొంత మైలేజ్ దొరుకుతుంది. అది అంశం తప్ప పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి తెలంగాణ రాజకీయాల్లో నిలదొక్కటం ఉద్దేశం కాదు. రెండో అంశం మనం పరిపాలి పరిశీలించినట్టయితే మోడీ గారు సెంట్రల్లో పవన్ కళ్యాణ్కి మంచి రిలేషన్ ఉంది. పవన్ కళ్యాణ్ ద్వారా మోడీ గారు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు, రేణు దేశాయిని చెప్పించి మాధవీలతకు సపోర్ట్ చేసి కొంత స్ట్రెంత్ను మహిళా ఓటర్స్ సైతం ఆ సెగ్మెంట్స్లో కొంత ఈమెకి బలం చేకూర్చే ప్రయత్నంలో భాగంగా బీజేపీ ఊహాత్మకంగా సెంట్రల్ నుంచి పవన్ కళ్యాణ్కి చెప్పించి రేణు దేశాయిని రంగంలోకి దించి ఉండి ఉండొచ్చు. ఆ విధంగా ఎంత ప్రయత్నించినప్పటికీ ఓవైసీ కంచు కోట లాంటి ఆ ప్రదేశంలో మాధవీలత గెలవటం సాధ్యం కాదు, కానీ కొంత ప్రభావం చూపుతుంది. ఈ మధ్యకాలంలో మంచి మాటకారి, డైనమిక్గా దూసుకెళ్తా ఉంది, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది.
అవును అవును
అంతకు మించి పెద్దగా ప్రభావం చూపే నియోజకవర్గం ఎంపీ నియోజకవర్గం హైదరాబాద్ అయితే ఓవైసీని కోట బద్దలు కొట్టడం సాధ్యం కాదు.
అంటే ఈ ఈ ప్రచారం కరెక్టే అంటారా?
ఈ ప్రచారంలో ఇదే నిజం ఉండి ఉండొచ్చు. బీజేపీ అధిష్టాన వర్గం వ్యూహాత్మకంగా రేణు దేశాయిని దించడం వల్ల ఒకటి పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని రూమర్స్ వస్తూ ఉన్నాయి. రెండోది ఈమెను స్ట్రెంథన్ చేసినట్టు అవుతుంది, బీజేపీ కొంత బలం చేకూర్చినట్టు అవుతుంది, ఓట్లు కొంత గండి కొట్టే అవకాశం ఉంటుంది, మాధవీలతకి స్ట్రెంత్ అవుతుంది అని చెప్పి బీజేపీ అధిష్టానం వ్యూహాత్మకంగా ఈమెను సపోర్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చి ఉండొచ్చు పవన్ కళ్యాణ్ ద్వారా.
ఎందుకంటే ఇప్పటికే రేణు దేశాయ్ మీద చాలా వైసీపీ వాళ్ళు చాలా కామెంట్ చేస్తున్నారు.
ఎస్, ఆ కామెంట్స్ని కవర్ చేసుకునే భాగంలో రేణు దేశాయ్ కొంత ఉపయోగపడుతుంది మాధవీలతకి. బీజేపీ ఆమెను ఉపయోగించుకునే ప్రక్రియలో భాగంగా వ్యూహాత్మకంగా ఈ సపోర్ట్ తీసుకోవడం అడగటం జరిగి ఉండొచ్చు. ఆ విధంగా మనం విశ్లేషించవలసి ఉంటుంది.
యా యా ఇది కొత్త రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu you.